హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart Harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? ఈరోజు ఉదయాన్నే లేచి టిఫిన్స్ రెడీ చేయడానికి వెళ్ళిపోతున్నాను. 5:30కు లేసానండి. ఇప్పుడిప్పుడే బాగా ఎండబడిపోతుంది, కొంచెం లేట్ అయిపోయింది లేయడానికి. రోజు లేయాలంటే కష్టంగా ఉంది కదా, అందువల్ల కొంత లేట్ అయింది. లేచి తలుపు తీసేసి అన్నీ రెడీ చేసేసుకుంటానండి. టిఫిన్కి ఏమేం కావాలో అన్నీ ఇప్పుడే రెడీ చేసుకుంటాను. సాంబార్ పెట్టాలి, చికెన్ కైమా గ్రేవీ తయారు చేయాలి, ఇడ్లీ పెట్టుకోవాలి, బోండా వడకి సిద్ధం చేసుకోవాలండి. మళ్ళీ చట్నీలు చేసుకోవాలి కదా, ఇప్పుడు ఇవన్నీ చేసేస్తాను. అది చేసేది తీయలేకపోయానండి, చేయడానికి సమయం సరిపోలేదు. చేసేసిన తర్వాత చిన్న క్లిప్ తీసాను. చూడండి, వేడి వేడిగా బోండా ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగా వస్తుంది కదా. వడలండి, మినపొడలు, ఇడ్లీ వేడిగా ఉందండి. ఇడ్లీ కూడా హాట్ బాక్స్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీలు అండి, టమోటా చట్నీ చేస్తున్నాను, పల్లీ చట్నీ చేస్తున్నాను, కారం ఎర్రకారం చేస్తున్నాను, సాంబార్ చేస్తున్నానండి. ఇది మామూలు కారం అండి, ఎర్రకారం, మామూలు చట్నీ, అదే పల్లీ చట్నీ. పల్లీ చట్నీ కొంచెం గట్టిగా తీసాను కొంచెం. సాంబారు కూడా పొగలు కక్కుతూ ఉందండి. వేడి వేడి ఇడ్లీ సాంబార్ తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది దోశలోకండి, chicken curry, chicken keema curry. ఇప్పుడు దోశ వేస్తాను. అది ఏ విధంగా వేస్తానో చూడండి. చికెన్ దోశ చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో అయినా సరే. ఆ రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చెప్తాను. చూసారు కదా, ముందుగా దోశ వెడల్పుగా బాగా పోసుకున్నాను. దాని ముందే వేడి నూనె వేసుకోవాలండి. ఇంకా ఇవతల వైపు టర్చ్ చేయను కాబట్టి పైన నూనె వేసుకుని బాగా కాలిచ్చాను.
చికెన్ దోశ కదండి, చికెన్ కర్రీ ఇందాక చేసి పెట్టుకున్నాను కదా, ఆ కర్రీ వేసేసుకుంటున్నాను. మొత్తం వేసేసి ఈవెన్గా దోశ మీద సర్దుకోవాలి.
అంతే
ఇప్పుడు ఈ దోశ మీద కొంచెం ఆనియన్, కొత్తిమీర వేసేసుకుంటే సరిపోద్ది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నాను. కొంచెం కొంచెం గుప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోలేదు. కొంచెం నూనె, వేడి నూనె కూడా పోసుకున్నానండి. చికెన్ వేసాం కదా, కొంచెం కాలితే బాగుంటుంది. చూడండి ఎర్రగా ఎంత బాగా వచ్చిందో దోశ. అంతే అండి, దీన్ని మళ్ళీ టర్న్ చేసుకుంటే సరిపోద్ది.
ప్లేట్లో అయిపోయింది. చెప్పపల్లె.
ఇది ఎక్కువ అట్టేసాక ఎక్కువ తగులుతుంది కాబట్టి పక్కకు తీసుకున్నాను మాడిపోకుండా. ఇప్పుడు సర్వ్ చేసేసుకుంటే సరిపోద్ది.
పెద్ద ఆకేయచ్చు కదా.
ప్లేట్లో తీసుకునేస్తున్నాను. ఇప్పుడు
పెద్ద.
దీంట్లోకి పల్లీ చట్నీ గట్టిగా చేశాను కదండి, ఆ చట్నీ కొంచెం కొంచెం టమోటా పచ్చడి వేసుకొని తిన్నా, కారం వేసుకున్న, సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి ఏం లేకుండా ఒట్టి చికెన్ అయినా దోశతోనైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.